Hi friends, మీరు చూస్తున్నారు technical Kumar YouTube channel. Friends, five point one Dolby D T S full heavy full set నేను తయారు చేశాను. ఇది ఓన్గా నేను తయారు చేశాను అనమాట, సొంతంగా. మీకు నేను ఇందులో ఎటువంటి కాంపోనెంట్స్ నేను యూజ్ చేశాను, ఎటువంటి పార్ట్లు వేసాను అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, చూడడానికైతే ఈ విధంగా ఉంటుంది. ఇది భారీగా ఫుల్ హెవీ అనమాట. ఇవన్నీ క్రాస్ బాక్సులు. క్రాస్ ఉండడం వల్ల మనకి మంచి అవుట్పుట్ అనేది ఉంటుంది, బాక్స్ స్టైల్గా ఉంటుంది, అందంగా. ఫ్రెండ్స్, ముందుగా ఈ ట్యూటర్ చూసుకుంటే ఇది నార్మల్ ట్యూటర్ కాదు, ఇది మ్యాగ్నెట్ ట్యూటర్. ఇది జిప్ కంపెనీ బ్రాండెడ్ అనమాట, ఒరిజినల్. ఇది హండ్రెడ్ what ఉంటుంది ఒక్కొక్క ట్యూటరు. నేను ఐదు బాక్సులకి ఐదు ట్యూటర్లు యూజ్ చేశాను. ఇక్కడ left right surround left right ఈ నాలుగు బాక్సులకు కూడా సిక్స్ ఇంచ్ నేను యూజ్ చేశాను. Seventy five watts six point five full range woofers అనమాట ఇవి. ఇది కూడా జిప్ కంపెనీ బ్రాండెడ్. ఇది డాంటీ ఒరిజినల్ సబూపర్. ఇందులో డాంటీలో డూప్లికేట్ కూడా దొరుకుతాయి. ఇది ఒరిజినల్, మీరు చూడొచ్చు. ఈ నేమ్స్ అనేవి బయటికి ఇలాగ వచ్చి ఉంటాయి అనమాట, ఇలాగ పెయింటింగ్ ఏం కాకుండా ఒరిజినల్ డాంటీ ఇది. ఇది డాంటీ నేను ఎందుకు వేసానంటే ఎయిట్ ఓమ్స్ అనమాట. ఎయిట్ ఓమ్స్ కాబట్టి amplifier మన ప్రెజర్ పడకుండా ఉండడానికి కోసం నేను ఇది నేను ఎంచుకున్నాను. ఇది సెంటర్ ఫ్రెండ్స్, సెంటర్కి రెండు సెవెంటీ ఫైవ్ వాట్స్ రెండు ఓఫర్స్ అనమాట, ఫోర్ ఇంచి సెంటర్లో ట్యూటరు యూజ్ చేశాను. ఇవి రెండు కూడా జిప్ కంపెనీవి. సబూపర్ కొలతలు మీరు ఒకసారి చూడొచ్చు. సబూపరు, లెఫ్ట్ రైట్ బాక్స్ ఇవన్నీ కొలతలు నేను ఒకసారి మీకు చూపిస్తాను. మీరు ఓఫర్ సైజు కూడా మీరు చూడొచ్చు. అంటే ఈ సైజులో గల సబూపర్లు ఈ సైడ్ బాక్సులు అనేవి నేను యూజ్ చేశాను అని మీకు తెలవడానికి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ సెట్ మీకు కావాలంటే క్యాటలాగ్ పరిశీలిస్తే అక్కడ మీకు ఈ సెట్ ఉందా లేదని మీకు తెలుస్తుంది. మీరు అక్కడ నుంచి తీసుకోవచ్చు, ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.
ఫైవ్ ఇంచ్ హైట్ ఉంటుంది, భారీ వెయిట్ ఉంటుంది. ఫ్రెండ్స్, రిమోట్ మొత్తం ఫుల్ కంట్రోలింగ్ అనమాట. ఇందులోనే బ్లూటూత్, ఆక్స్, ఆప్టికల్ మొత్తం టోటల్గా ఉంటాయి. కిందకి బీటీ అని రాశారు చూసారా, ఇది బ్లూటూత్ అనమాట. ఇది ప్రెస్ చేయగానే నేమ్ బ్లూటూత్ అని వచ్చి మనం కనెక్ట్ చేసుకోవచ్చు. Optical one, optical two, coaxial one, coaxial two అనమాట. ఈ నాలుగు కూడా డిజిటల్ ఇన్పుట్స్ అనేవి. ఇక్కడ ఆక్స్ వన్, ఆక్స్ టూ అని ఉంది, సిక్స్ ఆర్సి ఉంది, ప్లస్ యూఎస్బి ఉంది, ఎస్డి కార్డు కూడా ఉంది. అంటే మనం ఇక్కడ ప్రెస్ చేసినట్లయితే ఆల్ ఆటోమేటిక్గా సెలెక్ట్ అయిపోతాయి అనమాట. ఇక్కడ P one, P two, P three అనేవి ఇవి ప్రోలాజిక్ వన్, ప్రోలాజిక్ టూ ఇవి ఇవి సౌండ్లో మార్పులు ఉంటాయి. Next volume minus, volume plus, అన్ని బాక్సులు పెంచడానికి తగ్గించడానికి. ఇక్కడ ఎస్ఎం అని ఉంది చూసారా, ఇది ప్లస్, ఇది ప్రెస్ చేసినట్లయితే మీకు ఒక బాక్స్ అంటే లెఫ్ట్ రైట్ సరౌండ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, సెంటర్ సబ్ ఇలాగా. ఇది ట్రెబుల్ అనమాట. అన్ని బాక్సులకి ట్రెబుల్ పెరుగుతుంది, తగ్గుతుంది. ఇది బేసు, అన్ని బాక్సులకి బేస్ తగ్గుతుంది, పెరుగుతుంది. మీరు నార్మల్ రిమోట్ కంట్రోల్లో చూసుకుంటే అలా ఉండదు. మీరు పైన two point one, five point one అనేసి ఉంది. ఫ్రెండ్స్, amplifier చూసుకుంటే ఫుల్ బ్లాక్ అనమాట, గుడ్ లుకింగ్ ఉంటుంది, మీరు చూడొచ్చు. ఇది అక్రలిక్ షీటు. ఇది నేను నా నేమ్తోనే ఉంటుంది, ఎందుకంటే నేను డిజైన్ చేయించుకున్నాను. ఇక్కడ ఆన్ చేయగానే చూసారా బ్లూటూత్ అని లెటర్ వచ్చింది. ఇక్కడ రైట్ సైడ్ మాస్టర్ వాల్యూమ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఫంక్షన్ అనమాట. అంటే U S B, S D card, optical two, optical one, coaxial two, coaxial one ఈ విధంగా చేంజ్ అవుతుంది అనమాట అన్నీ. ఒకవేళ మీకు రిమోట్ లేకపోయినా సరే ఈ రెండింటితో మీకు యూజ్ చేసుకోవచ్చు. ఇంకోడర్ వాల్యూమ్స్ అంటారు వాటిని, రౌండ్గా తిరుగుతాయి. ఫ్రెండ్స్, మీరు బాక్సులు చూసుకోవచ్చు, సైడ్ బాక్సులు. ఇక్కడ వైర్ పెట్టడానికి క్లాంప్ అయితే ఉంటుంది, క్లిప్పు నీట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ క్లాత్ ఉండడం వల్ల మీకు సౌండ్ అనేది బాగుంటుంది, లుకింగ్ ఉంటుంది, బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ నేను జాలి ఫిట్ చేశాను, మనకి ర్యాట్స్ ఏవి అటాక్ అవ్వకుండా. సబ్ ఊఫర్ కోసం హెవీ వైర్ యూజ్ చేశాను, ఓన్లీ బాక్స్ వైర్ యూజ్ చేశాను.
నాలుగు బాక్సులకు కూడా స్పీకరు అదే వైర్ పెట్టుకోవడానికి, కనెక్షన్ పెట్టుకోవడానికి క్లాంప్స్ అయితే ఉన్నాయి. Friends, amplifier back side details. ఇది ఫ్యూజ్ అనమాట. లోపల ఏదైనా ఎక్కువ లోడ్ పడేటప్పుడు, ఏదైనా షార్ట్ అయ్యేటప్పుడు ఫ్యూజ్ అనేది కుట్టేస్తుంది. ఇక్కడ ఎఫ్ఎల్, ఎఫ్ఆర్, ఇది ఎస్ఎల్, ఎస్ఆర్ బ్యాక్ స్పీకర్లు, ఇది సెంటరు, దీని రైట్ సైడ్ సబ్ ఊఫరు. ఈ లైన్ పెట్టడానికి ఇక్కడ ఇది ఫ్యాన్ లోపల ఉన్నటువంటి హీట్ బయటికి రావడానికి. ఇక్కడ మీరు చూస్తే coaxial one, coaxial two, optical one, optical two, ఇది ఇన్పుట్స్ అనమాట డిజిటల్. ఇది సిక్స్ ఆర్సి ఇన్పుట్, ఇది ఆక్స్ వన్, ఆక్స్ టూ ఇన్పుట్లు రెండు ఉంటాయి. అది ఒకవేళ మీరు హెచ్డిఎంఐ పెట్టాలి అనుకుంటే దానికి ఎక్స్ట్రా కన్వర్టర్ ఉంటుంది, అది తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు లోన్ పార్ట్లు ఏ ఉన్నాయా అనేది చూద్దాం. ఫ్రెండ్స్, నేను రెండు ఫ్యాన్లు యూజ్ చేశాను, ఎందుకంటే ఎక్కువ హీట్ అవుతుంది కాబట్టి సబూఫరు, అలాగే ఫైవ్ ఛానల్ కూడా హీట్ అవుతుంది, ఎందుకంటే హీట్ సింక్ ఇచ్చారంటే హీట్ అవుతుంది అనమాట. ఆ రెండు కూల్ అవ్వడానికి రెండు ఫ్యాన్లు నేను యూజ్ చేశాను. ఇక్కడ మీ మీరు చూసుకుంటే సబూఫర్ కోసం నేను సిక్స్ పెట్ నేను యూజ్ చేశాను. ఇక్కడ స్పీకర్ ప్రొటెక్షన్ బోర్డ్ నేను యూజ్ చేశాను, అది నా నా బ్రాండ్ అనమాట, నేను తయారు చేసుకున్నది సొంతంగా. ఇక్కడ ఆస్ట్రా కిట్ అనమాట, ఇది రిమోట్ కంట్రోల్ కిట్, ఇది Dolby రిసీవ్ చేసుకుంటుంది సిక్స్ ఛానల్. ఇక్కడ మీరు ట్రాన్స్ఫార్మర్ చూసుకుంటే ఒకటి ఫిఫ్టీ ఫైవ్ వోల్టు, ఇంకొకటి థర్టీ వోల్టు, రెండు నేను యూజ్ చేసి మీరు ట్రాన్స్ఫార్మర్ హైట్ అయితే చూడొచ్చు, ఫోర్ ఇంచి ఉంది. నేను యూజ్ చేసే సబూఫరు సైడ్ బాక్సులకు సంబంధించి ఎంత యాంపర్ కావాలి అన్నది అంత యాంపర్ అయితే నేను యూజ్ చేశాను. ట్రాన్స్ఫార్మర్ కింద మీరు చూసుకుంటే గ్యాప్ ఉంటుందన్నమాట, ఎందుకంటే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అవ్వకుండా, మ్యాగ్నెట్ అవ్వకుండా బాగుంటుందన్నమాట. అలా ఉండడం వల్ల మనకి యాంపియర్ అనేది తగ్గదు, డిస్టర్బెన్స్ లేకుండా పవర్ అనేది ఉంటుందన్నమాట. అందుకోసమే నేను కింద గ్యాప్ అనేది ఆ విధంగా వస్తాను.
ఈ రెండు ఫ్యాన్లు అనేది లోపలికి ఎయిర్ అనమాట. ఈ ఫ్యాన్ అనేది లోపల హీట్ని బయటకు పోవడానికి. నేను సైడ్ బాక్సులకి సెవెన్ టూ నైన్ ఫోర్ ఐసీలు యూజ్ చేశాను. సబూపర్కి మోస్పెట్ యూజ్ చేశాను, సిక్స్ పెట్. ఇదేంటంటే సబూపర్కి ఒక సపరేట్గా ఒక ఛానల్, సబూపర్కి, నెక్స్ట్ సైడ్స్ బాక్సులకి సపరేట్గా అనమాట. పవర్ సెక్షన్ ట్రాన్స్ఫార్మర్, సబూపర్కి పవర్ సెక్షన్ ట్రాన్స్ఫార్మర్ సపరేట్గా పెట్టాను అనమాట. ఎందుకంటే బేస్ ఇచ్చేటప్పుడు సైడ్ బాక్సులు డిస్టర్బెన్స్ అవ్వకుండా దానికి సరిపడిన వోల్ట్ దానికి వెళ్తూ అవి చక్కగా నాయిస్లు ఏం రాకుండా ఉండడానికి ఈ విధంగా డిజైన్ చేశాను అనమాట. ఫ్రెండ్స్, మనకి వైరింగ్ చూసుకుంటే వైరింగ్ ఈ విధంగా ఉంది. ఇక్కడ నేను నా స్పీకర్ ప్రొటెక్షన్ యూజ్ చేశాను. ఇది వాడడం వలన ఎటువంటి సౌండ్లు రావు, ప్లస్ ఊఫర్స్ అనేవి పాడైపోకుండా ఉంటాయి అన్నమాట. డిస్టర్బెన్స్ సౌండ్ లేకుండా ఉంటాయి అన్నమాట. స్పీకర్ ప్రొటెక్షన్ అనేది మంచిది యూజ్ చేసుకుంటే. ఫ్రెండ్స్, cabinet వేసేటప్పుడు అవతల వైపు హోల్స్ ఉంటాయి, అటు నుంచి ఎయిర్ అనేది లోపలికి వస్తుంది. చక్కగా రెండు బోర్డులకు కూడా ఎయిర్ తగులుతుంది. మనం రోజంతా యూజ్ చేసుకున్నా సరే ఏమవదు. ఇది అవుట్ సైడ్ హీటు ఎయిర్ బయటికి రావడానికి.
బాంబుల గంగిరెడ్డి సీమ నుంచి వచ్చి సిటీలో సెటిల్ అయ్యాం. సెటిల్.
ఫ్రెండ్స్, నా దగ్గర నుండి మీరు ఏదైనా ప్రొడక్ట్ కొనాలి అనుకుంటే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. మెసేజ్ చేసిన వెంటనే నా అడ్రస్, లొకేషన్ మీరు చూడొచ్చు. క్యాటలాగ్ చూసినట్లయితే అన్ని రకాల స్పేర్ పార్ట్స్, యాంప్లిఫైర్లు ఫుల్ డీటెయిల్స్గా కనిపిస్తాయి. మీకు కావాలి అనుకుంటే కొరియర్ ద్వారాగా పంపిస్తాను. నేను కొత్త వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి.